నువ్వు తినడానికి వేసుకున్నావు ఏంది మరి? దమ్ముంటే దగ్గరికి వెళ్ళు, ఒకటి దెంగిద్ది. తినవే, తిను, మొత్తం తిను. ఏరుకు ఈడు నోట్లో ఏరుకు. కంటి చూపుతో చంపేస్తా నిన్నప్పుడు.
నా కర్ర సూపుతో చంపురా బొచ్చుగా.
ఏ, నువ్వు కూడా తిను దాంతో పాటు.
చెప్తా.
బర్యా మూసుకొని ఏదైనా షార్ట్గా కట్టుకోవాలి లోన.
అరే రే
ఏ ఉల్లి పొట్టోడా, పోసి కారం పెడతా. పెద్దలు వచ్చా సిగ్గు శరం లేనోడా, నా తన్నుకున్నారా?
ఏయ్ నువ్వంతరా పంది మొహోడా. హై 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 ఏయ్ ఎవరా ఏం అడిగి మధ్య కొత్తలా మాట ఏడ మేస్తుంది చేలో మేసి ఎంత సోది కొత్తరా చేలేసుకుని నీ మేపుకుంటానికి.
ఏయ్ ఏయ్ ఏ ఆగు. ఏడ మేస్తుంది దాన్ని మేస్తుంది. అవును, నువ్వు వేసుకుంటాను కూడా ఎవరు తింటాను, నువ్వు తింటానికి వేసుకున్నావు ఏంది మరి? నువ్వు తింటానికి వేసుకున్నావు ఏంది మరి?
ఎవరురా ఎవరు నీ చెప్పింది ఇక్కడ చేలో మేస్తాను కళ్ళు కనబడతాడు నీ
ఏయ్, నా బర్రెని కానీ నువ్వు ఆవును కానీ కలిపించావంటే నీకు మామూలుగా ఉండదు. నీ చేనైతే కాపలా ఉండవా?
ఏం చేస్తాను?
కాపలా ఉండు నీ చేనైతే.
అదేందిరా చేలో మేస్తా నువ్వు కొత్త పలిసి మాటలు మాటలు అవడా నువ్వు?
ఏ మేపని మేకని. ఏయ్
ఏయ్ తోలు బడికి
తోలను, నీకు దమ్ముంటే దగ్గరికి వెళ్ళు, ఒకటి దెంగిద్ది. దమ్ముంటే దగ్గరికి వెళ్ళు, ఒకటి దెంగిద్ది.
అది పరిస్థితి తెచ్చుకుంది. తోలు తోలు.
తోలను.
ఎవడు పాటలు పెడతారా? ఎవడు పాటు పెడతా?
ఎవరు పాట పాటలు మేపితే వెళ్ళి దోసుకో, వెళ్ళి దోసుకో, వేసిద్ది ఒకటి, వెళ్ళి వేసిద్ది.
ఎవడు పాటు పెడతారా? చిల్లిగా ఈ రకం మేపుతున్నావు ఏమో పడి తోలు తోలు.
నేనే తోలను.
ఏయ్ ఏంద్రా కొత్త పలిసిందా?
ఏయ్ ఏందమ్మా నీకు? నీకు ఎవడు ఎవడేమన్నాడు?
ఎవడు పాటలు మేపుతారా? మేతేసుకుంటే కోటకు నువ్వేమైనా చెప్పు పూక నీ శరీరం వేసానా?
ఎవడేమన్నాడు? ఎవడేమన్నాడు? వేసినప్పుడు వేసినప్పుడు గోడ కట్టుకో.
నీ పొలం కాదు ఇది. ఏయ్ తోలు బస్ తోలు తోలురా పూక కొత్త తోలు.
తోలను తోలను అన్నా, తోలను.
ఏయ్
తినవే, తిను, తినవే, తిను, మొత్తం తిను, మొత్తం తిను.
ఇస్తామంట్రా.
ఏయ్ మొత్తం. ఏయ్ ఏయ్ దాని మీద దెబ్బ పడితే నేను చంపేస్తా.
హై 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 కర్రలు కర్రలు కర్రలు.
అరే ఏయ్ ఆగు, దేనికి వదలాలి?
హై హై హ హ హ హై హ హ హై.
దేనికి వదలను? ఏయ్ ఆగు, తిను, తిన, తిను, తిన, తిను. ఏయ్ తోలను, తినమ్మా, తిను.
ఏయ్ తోలు బడిగే తోలు బడిగే.
ఏరుకు ఈడు నోట్లో ఏరుకు, ఏరుకు ఈడు నోట్లో ఏరుకు.
నీ లంజి మోడు సొమ్మని మేపుతున్నా.
నీ ఏ నువ్వు ముందు రోడ్డు అమ్మటేసేటప్పుడు అవి కట్టుకోవా, కట్టుకో.
ఏమి నీ లంజి మోడు సొమ్ము ఇదే? తోలరా పూక.
ఎవడు కట్టుకోవద్దు అన్నాడు?
హై హ హ హై.
ఏయ్ దాని మీద దెబ్బ పడింది, నిన్ను ఎగిరెగిరి నిద్ది. తినా, తిను, తిను, నువ్వు తోలను.
ఏయ్ తోలరా దానడు. ఎంత మేసిందిరా, ఎంత మేసిందిరా,
మొత్తం మేపితే మంచిదే నీకు ఆరోగ్యానికి, మేపనై.
ఎంత మేసిందిరా, ఎంత మేసిందిరా?
మొత్తం మేపితే మంచిదే నీకు ఆరోగ్యానికి, మేపనై.
మేతా దగ్గర మంచి అంటాడు ఈ డ్యూటీలో చల్లుకొని మేపుకుంటానుగా.
మళ్ళీ చల్లుకో, మళ్ళీ చల్లుకో.
హై హై హై.
ఏయ్
ఏయ్
పాపారావు, కంటి చూపుతో చంపేస్తా నిన్నప్పుడు, కంటి చూపుతో చంపేస్తా నిన్నప్పుడు.
ఏంద్రా నా కర్ర నా కర్ర సూపుతో చంపురా బొచ్చుగా, కర్ర సూపుతో చంపురా బొచ్చుగా.
ఏయ్
ఏంది నీ కంటి చూపుతో నా కర్ర మీద జై దెంగుతా నా తుల్లిగా.
అయ్
ఏంద్రా?
నేను తినే, తిను.
హై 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 పా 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 హై పా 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 హై.
ఏయ్ తిని, దాన్ని తిని, దాన్ని తింటలే, తిను, తిను, మొత్తం తినేసాయి, మొత్తం తినేసాడు, ఊరేసుకుంటాడు.
తోలు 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 తోలరా కొత్త వాళ్ళ కొడతలా సుల్లిగా ఎవరు ఎవరు చాలా చెప్తారు నువ్వు?
ఏయ్ ఏయ్ తోలను. దేనికా దేనికి నువ్వు దమ్ముంటే నువ్వు తోలుకో, నీకు దమ్ముంటే.
ఏయ్ హై హై తోలరా బాబు, చాలా పడి వేస్తుంది.
ఏయ్ ఏయ్ ఎతబా, నేను మేపను, నేను పంపను.
ఏయ్
నువ్వు తినే, నువ్వు కూడా తిను దాంతో పాటు, నువ్వు కూడా తిను దాంతో పాటు, నువ్వు కూడా తిను.
సుల్లిగా ఎదురు.
బర్ర్యా బర్ర్యా.
అరే రే అరే రే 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 ఎడ దొక్కేస్తున్నావు చూడు. అరే నాయన, అది లేచేది ఎప్పుడు? ఇంకా అది ఎప్పుడు ఈ రకం వేసేసింది, అంత వేసేసింది, అంత వేసేసింది.
అందుకని మూసుకొని ఏదైనా షార్ట్గా కట్టుకోవాలి లోనకే, మూసుకొని ఏదైనా షార్ట్గా కట్టుకోవాలి లోనకి ఏం రాకుండా. అదే మేక.
హై హై హా హై హై హా హై
ఏ ఏ పాపారావు, ఏ ఉల్లి పొట్టోడా, ఏ ఉల్లి పొట్టోడా,
హై హా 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 హా.
వామ్మో నువ్వు తినే, నీకు దండం పెడతా తినే. చూడబాగా తల్లా. ఏంది ఇప్పుడు పరిస్థితి?
దండం పెడతా. ఎవడు చేయని మేము దండం పెట్టి తినే తల్లి చూడబా తెలిసినన్నా చూడబా తెలిసినన్నా.
మేపిత్తా ఏం బిక్కుంటా, మేపిత్తా ఏం బిక్కుంటా. మన నారు దెంగే దొంగతనం.
ఎవరండి అర్థం బొచ్చుగా కొత్త బగల.
నువ్వు నువ్వు ఏ తాగి సామాన్లు వెళ్ళను, తోలను.
తోలు తోలరా.
నీకు మగోడు అయితే నీకు ఉంటే తోలు వెళ్ళి, నీకు మగోడు అయితే నీకు ఉంటే తోలు వెళ్ళి పొడుసు సావు, పొడుసు సావు.
అది అది కొడితే కొడితే ఉందన్నమాట. నువ్వు ఎవరుదన్నమాట గుద్దలంతా తోలు తోలు తోలు.
నువ్వే తోలను. నీకు అంత సినిమా లేదు, దాని జోలికి వెళ్ళావా వంద నీకు తినే తిను తిను బాగా తిను, మొత్తం తినేందుకు వీడు ఊరేసుకొని సావాలి వీడు సాయంత్రం కల్లా.
హై హై హా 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 హా.
ఏయ్ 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 ఏయ్
వచ్చిన సిల్లి తోలు. ఎవడు నువ్వు? హై హై హై.
దరిద్రపు ముండా,
ఏ ఏ తోలా నా సిల్లుగా ఆ రకంగా చదువుకుందండి చదువు చేస్తున్నా వచ్చుగానే.
ఎందుకో ఏ మేపుకో, పంచాయతీ పెట్టుకో సాయంత్రం పెట్టుకో.
ఏయ్ సుల్లా పంచ పంచేత సుల్లిలో పెడతారు పంచేద సుల్లా ఇది మేపితే సుల్లిగా కొత్తలా కొడతా ఉంటే
అరే ఏయ్ నీ పెద్దలు లేరా? మీ ఊర్లో పెద్దలు లేరా? నీకులాగా వాళ్ళు కూడా చా దరిద్ర పౌరులేనా?
ఉంటే ఉంటే
నీకులాగా వాళ్ళు కూడా చా దరిద్ర పౌరులేనా?
ఉంటే ఈ రకం మేపుతావా?
మేపిత్తా.
హై హై హై.
ఏయ్
ఏ ఏదా తోలు.
తోలను,
అది పొడితే తోలరా.
తోలించుకో, పొడిపించుకో, వంగు వంగు.
Rupees ten received on
ఏయ్
నీ సజ్జన బొచ్చుగా కొత్తలా కొడతా తోలు తోలు
PhonePe.
తిను తల్లి తిను.
తోలు. హై
ఇట్లాంటి దరిద్ర పేదవాళ్ళు వస్తూ ఉంటారులే తల్లి, నువ్వు తిని తల్లి. ఇట్లాంటి దరిద్ర పేదవాళ్ళు వస్తూ ఉంటారులే తల్లి, నువ్వు తిని తల్లి, కడుపు నిండా తిను.
హై
అది నువ్వు మగోడు వచ్చి తోలు.
హా హా హై హా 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 హై హై హై
ఏయ్ దాన్ని కడుపు కొడుతున్నావు కదా నీచుడా. ఏయ్
హై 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 హా.
ఆగా ఆగా
హై ఏం తాగేసా కొత్త వాళ్ళే.
ఆగురాజు.
హై హై హై.
ఏ భీముడు ఆగరా, ఏ భీముడు ఆగరా,
భీముడా భీముడా కొత్త పగలు కొడతా చేను మధ్య భీముడా ఎవడు నువ్వు? హై హై.
ఏ భీముడు ఆగరా.
ఏయ్ పగిలిపోద్ది.
ఏయ్ నీకు మూడతాయి, బరి చేత కొట్టిస్తా, దాని చేత ఆవు చేత.
హై ఎవడికిరా ఎవడు కొడతారు నువ్వు? గుద్దలదంతా.
భీముడు తిను
High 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 high.
తిను తిను భీముడు.
ఏయ్ మర్యాద చెప్తున్నా.
ఏయ్ మర్యాద నీకు చదువుతున్నా చదువుతున్నా.
ఏనా మడ్డం చెప్పేది, ఏనా మడ్డం చెప్పేది.
ఏంది నువ్వు చెప్పి సుల్లిగా కొత్త ఏంటా ఏంది ఆ రకం మేపుతా నువ్వు వచ్చుకొని ఏంది చేలు ఎవరు చేలు మేపుతా?
ఏంది చెప్పు.
కులంలో పిలిచి కొత్త బాగా కొడతా నిన్ను.
బొచ్చు మిక్కపో
వచ్చి ముక్కోలే ఆ మాట చెప్పు, కులంలో వచ్చి చెప్పు, కులంలోకి వచ్చి చెప్పు.
చెప్తా పో. ఎవడయ్యా పో, ఎవడయ్యా పిలు, మగవాడు ఎవడో పిలు.
ఏంది ఏంది రాని మగోడు కాక నువ్వే మగోడు ఉంది. ఏయ్ ఏం డబ్బులు కొడుతున్నా, ఏం డబ్బులు కొడతా, పగలు కొడతా. హై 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 ఏంద్రా తాళం ఏంది?
ఏ తినరా భీముడు, తోల నేను.
హై హై ఎందుకు ఈ రకంగా ఈ రకం వేసిద్దా?
ఏ సిగ్గు శరం ఉందా నీకు? ఏదో కడుపుకి ఒక పశువు ఆకలి తింటంటే ఈ రకం తింటే నీకేమైంది?
ఇది సొమ్ము, ఇది నీ సొమ్మ, నీ సొమ్మ, నీ సొమ్ము ఇది.
ఏది చెన్నై ఏయ్ నీసమ్మా వేసినోడు నువ్వు కట్టుకోవాలి, గోడ కట్టుకొని ఏ బర్రి కొట్టు రాకుండా, ఏ దున్నపోతు నీకు లాంటిది రాకుండా, ఏ దున్నపోతు నీకు లాంటిది రాకుండా కట్టుకోవాలి.
ఎవరిది మరి? ఏందే ఎవరు రాకుండా పొలాల మీదకి వచ్చి నువ్వు మేపుతాను, పొలాల మీద దళ్ళు కడతారా?
కట్టుకో, కట్టుకోవాలి, కట్టుకోవాలి.
ఎకరాలు ఎకరాలు వేసిన దళ్ళు కడతారా? అసలు నీకు తెలుసా? అది రోడ్ల తిరిగే కొత్త నంగా నీ బయ్యర్ల తిరిగే కొత్త సుల్లయ్య ఎవరు నువ్వా? ఎవరు నువ్వా? ఎవరు నువ్వా? ఎవరు నువ్వా? ఎవరు? తోలు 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 నీ బజార్ల రోడ్డు తిరిగే బజార్ మాత్రం ఎవడో రైతనే వాడు చుట్టూ ఇంత ఎకరాలు ఎకరాలు కడతాడు
నువ్వు కూరగాయలకు బజార్లకు ఎప్పుడు వెళ్ళా?
వెళ్తే నీ బజార్లో అమ్మితే కొత్త మాట.
నువ్వు బజారుడు కదా, నువ్వు బజారు.
ఏయ్ నోరెత్తే కొడతాగా, నోరెత్తే కొడతా.
ఏయ్ ఏయ్ మేఘా మేపో తినే.
పో. ఏయ్ హై హై ఏయ్ మర్యాద చెప్తున్నా.
ఏయ్ ఏయ్ దున్నపోతా దున్నపోతా.
ఏయ్ ఏయ్ ఎవరు పగల కొడుతున్నారు ఎత్తా ఉంటే కొత్త పలిసిందా?
ఏ
తగ్గిపోతుంది. ఏంద్రా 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 ఏంది?
అబ్బా అరే పాలన తినే తిను తిను.
హై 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 హై
దాని పీక్కో వెళ్ళి, దాని పీక్కో వెళ్ళి.
ఎంగుతా మొఖాన్ని పెట్టి.
ఏయ్ ఏ తినా భీముడు తినరా.
ఏయ్ హై హై high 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 high
ఓ ఎల్లు అట్టాగ వెళ్ళి వేసిద్ది రెండు ఎగిరెగిరాను. ఏయ్ పొలంలో చేస్తున్నావు రే పాపారు.
high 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 ఇటు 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 ఇటు
ఏందే రారా రారా భీముడు ఎల్లబాగరా.
హై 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 ఏదే కాదు స్వామి.
దా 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 దా. ఒరేయ్ రేయ్
హై
ఒరన్నా ఒరేయ్ ఏయ్ ఒరే బాబు.
దా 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 దా
ఏయ్ ఎందుకు తోలేనా బరిని? అమ్మా అయ్యా నువ్వు వెళ్ళు.
మడ్డ గుడి పడుతున్నా నాకు తెలీదు. ఏయ్ వద్ద జరిగిద్ది.
ఏయ్ ఎందుకు తోలే ఎప్పుడు ఉందాగు. ఆ చేనోళ్ళు రాని, నీ చేనోళ్ళు వస్తే మామూలుగా యాత్ర రాగు నిన్ను.
ఏయ్ నువ్వు తాత కొత్త బాధ పడతా
ఏయ్ నా తాత మళ్ళీ తెచ్చే నాలుగు బర్రెలు తిరిగి తోలుస్తాయి ఏమైనా పీతావా?
నేను బొత్తు తోలేదు నువ్వు ఎందుకు నా మాట.
ఏం పీతావు పీక్కోబో. రేపు వచ్చే ఒక ఐదు బర్రెలు తెస్తాను, ఏం చేస్తావో పాడి నీకులాగా పాడి అయ్యి, నీకులాగా పాడి అయ్యి.
ఏయ్ ఏయ్
ఏందిరా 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 బొచ్చుగా కొత్త పగిలిపోద్ది.
కోసి కారం పెడతా, కోసి కారం పెడతా.
ఎవడు నోటితో మాట్లాడితే కొట్టేస్తా. ఏయ్ ముల ఏయ్ నేను కొత్త పగిలిపోద్ది నోరే మాట్లాడితే మాట్లాడితే కొడతా.
రొట్టె బొచ్చు. ఏ
పన్ను తెలుగు ఎద్దులు తెలుగు ఆంబోతే చేయలేదు నారాయణ మేపిస్తానా మనవడే పది కోతులు కొడుతున్నా.
పెద్దలుచ్చా పెద్దలుచ్చా. ఏయ్
ఎవడురా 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 పగిలిపోద్ది కొత్త బలిసిందంటే మడ్డు నా అవతల కూడా చెప్పు.
ఆ బర్రె దెంగింది, అటు పడిపోయింది. నిన్న వేసింది ఇది ఇద్దరు వాగా
నీమే చెప్తా
నా మీద చేస్తావు.
నీమే చెప్తా ఏం బొచ్చ చేస్తావేంది?
ఏయ్ తన్నులు తింటావు పాపారావు.
ఏయ్ మర్యాద మాట్లాడికా నా ఇష్టం.
ఎందుకు తోలా నా బర్రెని? తీసిరా పో, తీసిరా.
ఎందుకు వచ్చింది?
అటు పోయింది, అది కట్టేస్తే తోలుకోవటం నువ్వు నువ్వే తోలింది.
కొత్త తోలుకొచ్చుకో. ఏయ్ ఏయ్ దెంగుతా మొహాన్ని బట్టి
సిగ్గుచారం లేనోడా, సిగ్గుచారం లేనోడా. ఏయ్ నా తన్నుకున్నారా, నా తన్నుకున్నారా?
ఏ బొచ్చు ఎవరు నీతో నాకేం పని రా? నీతో తగాదు పోగాదు నాకు అవసరమా?
ఆడ మొహం, ఆడ మొహం వాడా,
తగాదులు పోగాదు నాకు అవసరమైంది. నా బొచ్చు ఉందినా నువ్వా?
పెద్ద ఆడ మొహం వాడివి.
నువ్వంతరా పంది మొహోడా, నువ్వంతరా పంది మొహోడా.